క్రీస్తునందు ప్రియమైనటువంటి Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తా ఉన్నాను. క్రీస్తుతో శ్రమానుభవములు అనేటువంటి మన యొక్క 40 రోజుల పాఠ్యభాగంలో మొదటి అంశాన్ని అధ్యయనం చేద్దాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 12వ వచనంలో, ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రైస్తవ విశ్వాసంలో శ్రమ అనేది ఓ వినూత్నమైన అనుభవం. శ్రమ కలిగినప్పుడు దేవుణ్ణి దూషించి విశ్వాసాన్ని మధ్యలోనే పడేసిన వాళ్ళు అనేకులుంటారు. ఆ శ్రమను దాటడానికి వ్యక్తిగత నిర్ణయాలతో కూడిన మార్గాలను వెతుక్కుంటూ ఉంటారు. కానీ ఆ అనుభవం గుండా వెళ్ళడానికి ప్రయత్నించనే ప్రయత్నించరు. అయితే ఎటువంటి శ్రమ వచ్చినా, అగ్ని వంటి శ్రమ వచ్చినా, అగ్ని వంటి శ్రమ కలిగినా అది చివరకు మరణమైన లెక్క చేయని వాళ్ళు కొందరుంటారు. వీరే దేవునికి కావలసిన వాళ్ళు. క్రైస్తవుడు అగ్ని వంటి శ్రమల ద్వారా పరీక్షించబడతాడు. ఇదేమీ వింత కాదు అని పేతురు వివరిస్తూ ఈ శ్రమ క్రీస్తులో మనకున్న విశ్వాసాన్ని పరీక్షించడాన్ని సూచిస్తుందని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. బంగారము కొలిమిలో వేయబడినప్పుడు మలినము మస్టు అగ్నిలో కాల్చివేయబడి శుద్ధమైన మేలిమైన బంగారంగా తయారవుతుంది. అలాగే శ్రమల గుండా ప్రయాణిస్తున్నప్పుడు మన విశ్వాసము పరీక్షించబడి పరిశుద్ధమైన వారముగా రూపాంతరం చెందుతాము. అనేక రకములైన శ్రమ కొన్నిసార్లు మన చుట్టూ ఉన్న సమాజంలో బాధలు, నిందలు, అవమానాలు మరియు సామాజిక బహిష్కరణలు వంటి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ శ్రమానుభవంలో మరణాన్ని కూడా లెక్క చేయని హతసాక్షులు క్రీస్తుకు మరింత దగ్గర చేరుకునే అనుభవాన్ని పొందారు. ఇటు శ్రమలను దేవుడు మన జీవితాల్లో అనుమతిస్తారు. ఇది దేవుని చిత్తం. శ్రమలు మనల్ని క్రీస్తులో మరింత బలపరచడానికే గాని కృంగదీయడానికి కానే కాదు. అగ్ని వంటి శ్రమలు చివరకు మరణానికి దారితీసిన క్రీస్తును చేరుకుంటామనే నిరీక్షణను పెంపొందింపజేస్తుంది. ప్రేమైనటువంటి వాళ్ళరా, సామెతలు 24:10 భక్తుడు అంటాడు, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదువు. మన శ్రమలో సహనం బలపరచబడాలంటే క్రీస్తు మనతో ఉన్నాడనే విశ్వాసం, ఆ దేవుని సన్నిధిలో ఉన్నామనే నిశ్చయత కలుగజేస్తుంది. ఆయనతో మనం కలిగి ఉన్న సాన్నిహిత్యం మన హృదయానికి కలిగిన గాయాలు, అందులో ఉన్న వేదన నుండి స్వస్థత కలుగజేస్తుందని జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.